ఉంది. కానీ చాలా ప్రాంతాల్లో postal ballot ఓటింగ్లో గందరగోళం నెలకొంది. puttaparthi నియోజకవర్గం ఎంపీడీ ఆఫీసులో జరుగుతున్న postal ballot ఓటింగ్లో మహిళా ఓటర్లు, చిన్న పిల్లల తల్లులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆరు మండలాలు కలిపి ఒకే చోట postal ballot ను ఏర్పాటు చేశారు. ఆరు మండలాలు కలిపి మొత్తం మూడు వేల ఎనిమిది వందల యాభై మంది ఓటర్స్ ఉన్నారు. పోలింగ్ కేంద్రంలో మంచినీటి సౌకర్యం గానీ ఫ్యాన్లు గానీ లేకపోవడంతో ఇబ్బందులు పడ్డ ఓటర్లు ఎన్నికల అధికారి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. మచిలీపట్నంలో postal ballot ఓటింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. ఓటు వేసేందుకు ఉదయం ఎనిమిది గంటల నుంచే postal ballot దగ్గర ఓటర్లు బారులు తీరారు. అయితే ఒక్కో postal ballot వినియోగానికి ఇరవై నిమిషాల సమయం పడుతుండటంతో వారు అసహనానికి గురయ్యారు. నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందల తొంభై రెండు postal ballot ఓట్లుంటే ఒక కౌంటర్నే ఏర్పాటు చేయడంపై వీరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఇది postal ballot వినియోగించుకోవడానికి పెద్ద ఎత్తున ఉద్యోగులు ఆ సంబంధిత కేంద్రం వద్ద బారులు తీరిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో అన్ని చోట్ల కౌంటింగ్ కౌంటర్ కౌంటర్లు ఒక కేంద్రంలో ఏర్పాటు చేయడంతో ఇటు మహిళా ఉద్యోగులు కానీ పురుష ఉద్యోగులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో puttaparthi లో మాత్రం ఇరు వర్గాలు ఏదైతే ఉందో అక్కడ ఉన్న ఉద్యోగులను ఆకర్షించే ప్రయత్నం చేయడంతో ఒక్కసారిగా వైసీపీ అలాగే TDP నాయకులు కార్యకర్తల మధ్య వాగ్వాదం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఒకరికొకరు దూషించుకుంటూ postal ballot ఇస్తున్న కేంద్రం వద్ద దూసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. ఇదే సమయంలో అక్కడే ఉన్న పోలీసులు వారిని అక్కడి నుండి చెదరగొట్టే ప్రయత్నం చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి puttaparthi లో ఒక టెన్షన్ వాతావరణం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అక్కడ మోహరించబడ్డ మోహరిస్తున్నారు. మరోవైపు తాడిపత్రి అలాగే పెనుకొండలో కూడా ఏదైతే ఉందో ఆ ఉద్యోగులకు సంబంధించి ఆన్లైన్ లో దరఖాస్తులకు సంబంధించి స్క్రూటినీ చేస్తున్న సమయంలో ఆ ఉద్యోగులకు సంబంధించి డ్యూటీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తో పాటు ఆధార్ కార్డు అన్ని సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఒకటే కౌంటర్ అన్ని చోట్ల ఒకటే కౌంటర్ ఏర్పాటు చేయడంతో సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇదే విషయాన్ని అక్కడ ఉన్న అధికారులు కూడా ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్లారు జ్యోతి. ఏదైనప్పటికీ puttaparthi లో టెన్షన్ నెలకొన్న నేపథ్యంలో మిగిలిన చోట్ల కూడా పోలీసులు అన్ని చోట్ల బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you Srinivas.